హరే హరే. ఆన్ చేసావా? సో మనం ఇక్కడ చూస్తున్నటువంటిది వంశీవటం. ఏమి బృందావనంలో కూడా వంశీవటం ఉంది. ఆ వంశీవటానికి ఈ వంశీవటానికి వ్యత్యాసం. ఇది భగవంతుడు ఈ వంశీవటాన్ని రెండు ప్రయోజనాలకు ఉపయోగించేవాడు. కృష్ణుడు గోపబాలురు గోవులన్నీ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు గోవులన్నీ కూడా ఎక్కడంటే అక్కడ ఆ వనాలకి అడవులకి పచ్చిక బయళ్ళకి మేయడానికి వెళ్ళిపోయినప్పుడు కృష్ణుడు ఈ చెట్టు పైకి ఎక్కి ఇక్కడి నుంచి ఆయన మురళి వాయిస్తూ ఏమి ఆ గోవులన్నింటినీ కూడా పిలుచుకునేవాడు. సో ఒక్కొక్క నాదంతో ఒక్కొక్క గోవుల బృందాన్ని పిలిచేవాడు. అంటే ఒక నాదం వింటే ఒక 108 ఆవులు ఒక బృందం వచ్చేస్తుంది. అట్లా ఆయన దగ్గర కొన్ని వేల రాగాలు ఉండేవి, వాటన్నిటితో ఆయా గ్రూపులు పిలుచుకునేవాడు. అట్లే గోవులన్నింటినీ కూడా ఇక్కడ పిలవడానికి ఈ వంశీవటాన్ని ఉపయోగించేవాడు. రెండోది, పౌర్ణమి వేళ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆయన అప్పుడు మురళి కాదు వంశీ. ఏమి భగవంతుని దగ్గర ఏమో మూడు ఉంటాయి అన్నమాట. ఒకటి వచ్చి వంశీ, ఇంకోటి వచ్చి మురళి, ఇంకోటి వచ్చి వేణు. మూడు మూడు పిల్లని గ్రోవులు ఉంటాయి. మూడింటికి మూడు మూడు వేరే వేరే ప్రయోజనాలు ఉంటాయి. సో వంశీని తీసుకొని ఇక్కడ ఆయన ఏం చేస్తారు, వంశీనాదంతో ఇక్కడ గోపికలందరినీ కూడా భగవంతుడు ఇక్కడికి ఆహ్వానించేవాడు. భగవంతునితో గోపికలు నిత్య రాసలీల జరిపేటువంటి ప్రదేశం అనమాట. రాసలీల అంటే అర్థం ఏంటి అంటే కేవలం కీర్తన మరియు నృత్యం, ఇది రాసలీల అంటే. ఏమి బయట ప్రజలు రాసలీల అంటే ఏవేవో అర్థాలు తీసుకుంటారు, విపరీత అర్థాలు అపార్థాలు చేసుకుంటారు. రాసలీల అంటే భగవంతుడు గోపికలు కలిసి ఆడి పాడినటువంటి ప్రదేశం. ఏమి మరి గోలోక బృందావనంలో కూడా అదే ఉంటుందంట. ఏమని చెప్తారు మనకి బ్రహ్మ సంహితలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, కథ గానం నాట్యం గమనం అపి వంశీ ప్రియసఖి. అక్కడ ఏముంటుందంటే కథ, భగవంతుని కథలు ఉంటాయి, గానం భగవంతుని గురించి కీర్తన ఉంటుంది, నాట్యం ఆ కీర్తనలతో పాటు ఆనందంగా నాట్యం చేస్తారు. ఏమి వంశీ ప్రియసఖి, అక్కడ వంశీతో అదే ఇదే మాట మళ్ళీ అక్కడ వచ్చింది. ఏమి బ్రహ్మదేవుడు చెప్పాడు, కథా గానం నాట్యం గమనం అపి వంశీ ప్రియసఖి చిదానందం జ్యోతిం పరమపీతదాస్వాద్యం అపి చ స యత్ర క్షీరాబ్ది స్రవతి సురభిభ్యాచ సమహాన్ నిమేషార్ధక్యో వా బ్రజతి నహి యత్రాపి సమయః. ఒక నిమిషం కూడా తీరుకుండదంట, నిమిషం కూడా ఖాళీగా ఉంటాడు. భగవంతుని యొక్క ఆటపాటల్లోనే అందరూ మునిగిపోయి ఉంటారు. బయట ప్రపంచంలో కూడా అందరూ కోరుకునేది ఇది ఆటపాట కావాలి, అదే జీవితం అంటారు. వీళ్ళ ఆట ఏంటి వీళ్ళ పాట ఏంటో మనకు తెలిసింది. క్లబ్బుల్లో పబ్బుల్లో ఎక్కడెక్కడ ఎత్తుకుంటారు దానికోసం. కానీ నిజమైన ఆటపాట ఏంటంటే పాట ఏమో సంకీర్తన, ఆట ఏమో సంకీర్తనలో నృత్యం చేయడం. ఆ విధంగా భగవన్నామ సంకీర్తనలో నృత్యం చేయడాన్నే రాసలీల అంటారు. రాసలీలకు ఏదేదో అర్థాలు తీసుకుంటారు, అవన్నీ తప్పు అనమాట. అలానే చైతన్య మహాప్రభు కలియుగంలో రాసలీల అంటే ఏం చెప్పారు మనకి? హరినామ సంకీర్తనలో భక్తులందరూ చేయి చేయి కలిపి నృత్యం చేయడమే రాసలీల. చాలా మంది ఇది అపార్థం చేసుకొని కృష్ణుడు ఈ గోపికలందరితో నాట్యం చేస్తున్నాడు ఏమి, అలాంటప్పుడు నేను బయట ప్రపంచంలో ఏమి వేరే వేరే స్త్రీలతో నేను కాలం గడిపితే తప్పేంటి అని ఇలా మాట్లాడుతుంటారు. అది భగవంతుడిని సవాలు చేయడం లేదా భగవంతుని యొక్క స్థానాన్ని అపార్థం చేసుకోవడం. సో ఇక్కడ రాసలీల జరిగే స్థలం ఏంటి అంటే భగవంతుడు గోపికలు, భగవంతుడేమో పరమాత్మగా చెప్పబడ్డాడు, గోపికలేమో జీవాత్మలుగా చెప్పబడ్డారు. జీవాత్మ పరమాత్మ ఇద్దరు కూడా ఇక్కడ నిత్య సేవా సంబంధంలో సంకీర్తనలో ఆనందించిన ప్రదేశమే వంశీవటం దగ్గర జరిగినటువంటి రాసలీల. అది ఈ ప్రదేశం యొక్క మహిమ. అయితే ఇక్కడ మరి అక్కడ బృందావనంలో వంశీవటం ఉంది, అదేలా వచ్చింది? ఇక్కడ మధుపండిత గోస్వామి ఇక్కడికి వచ్చినప్పుడు పక్కనే యమునా నది ప్రవహిస్తున్నప్పుడు ఆయన మునిగిపోతే మళ్ళీ ఇంకా మళ్ళీ దీనికి కానవాళ్ళు ఇంకా దొరకవు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన ఏం చేశారనమాట, ఇక్కడది తీసుకెళ్ళి ఇక్కడ ఒక కొమ్మ తీసుకెళ్ళి అక్కడ ఆయన ఏర్పాటు చేశారనమాట. సో తర్వాత కాలంలో ఏమైంది, మధుపండిత గోస్వామి అక్కడ ఆయన ప్రార్థన చేస్తుంటే ఈ వంశీవటంతో పాటుగా ఏమి వంశీవటం నదిలో కొట్టుకొచ్చేసింది. దీని చెట్టు కొమ్మ నదిలో వచ్చేసింది. కొట్టుకొచ్చేసినప్పుడు ఆ నదిలో చెట్టు కొమ్మను తీసే ప్రయత్నం చేయబోయేంతలో ఆ కొమ్మలోంచి ఒక విగ్రహం బయటపడింది. ఏ విగ్రహం? గోపీనాథ్ విగ్రహం బయటపడింది.
హరి హరి బోల్.
మన గోపీనాథ్ మందిరం పొద్దున మీరు చూడలేదని చెప్పారే, ఆ గోపీనాథ్ విగ్రహం అక్కడ వచ్చింది. సో అట్లానే మధుపండిత గోస్వామి ద్వారా వచ్చింది ఆ గోపీనాథ్ విగ్రహం. సో ఈ వంశీవటం ద్వారా, అందుకని ఇక్కడ వంశీవటం ఉంది, బృందావనంలో కూడా వంశీవటం ఉంది. ఈ ప్రదేశానికి ఇంకో ప్రత్యేకత ఏంటంటే కృష్ణుడు మధుర వెళ్ళిపోయాడని తెలియగానే శ్రీధాముడు ఏమి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కృష్ణుడిని కుస్తీ పోటీల్లో బాగా ఓడించి చితకబాదినవాడు ఇక్కడికి వచ్చి కృష్ణుడు వెళ్ళిపోయాడు అనేటువంటి బాధతో ఇక్కడికి వచ్చి కృష్ణుడు లీలలన్నీ స్మరణ చేసుకుంటూ ఇక్కడే ఉండిపోయాడు. పోలేదు ఆయన. ఇంట్లో రమ్మని అడిగితే కూడా పిలిస్తే కూడా పోలేదు. నా కృష్ణుడు లేడు, కృష్ణుడు లేను ఆ ఊళ్ళోకి నేను రాను, ఇక్కడే కృష్ణుడు లీలలు తలుచుకుంటూ ఇక్కడే ఉండిపోతానని చెట్టు దగ్గరే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ శ్రీరాముడి ఇల్లు టెంపుల్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ శ్రీరాముడికి ఇక్కడ టెంపుల్ ఉంది. సో ఇక్కడే ఉండిపోయాడు ఆయన. ఎప్పుడైతే దంతవక్రుని సంహారం జరిపిన తర్వాత కృష్ణుడు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చాడో అప్పుడు కృష్ణుడు ఆయన పరిస్థితి చూసి కృష్ణుడు స్వయంగా ఇక్కడికి వచ్చి రా మనం ఊరికి వెళ్దాం రా, ఇంటికి వెళ్దాం రా అని చెప్పి కృష్ణుడు చేపట్టుకొని తీసుకెళ్తే అప్పుడు వచ్చాడు. అప్పుడు దాకా రాలే, ఇక్కడే ఉండిపోయాడు. వాళ్ళు రోజు తెచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు ఆయనకంతే, ఆయన మాత్రం పోలే. ఎప్పుడైతే కృష్ణుడు వచ్చి మళ్ళీ చేపట్టుకొని తీసుకెళ్ళాడో అప్పుడు ఆయన ఊర్లోకి వెళ్ళాడు. శ్రీరాముడి టెంపుల్ కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. సో ఇది వంశీవటం చాలా ప్రత్యేకమైనటువంటిది. ప్రయత్నం చేయొచ్చు. కామము, క్రోధము, లోభం, అసూయ, ద్వేషాలు ఏమీ లేనటువంటి వాళ్ళు ఆ వంశీవటానికి చెవి ఆనించి కనుక వింటే మృదంగ శబ్దం వినిపిస్తుంది. హరి ఓ ఏమి లేదు, అవన్నీ ఉన్నా ఆచార్య అనుగ్రహం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళు ఉంటే కూడా మేము ఆచార్యుడి అనుగ్రహం ద్వారా ఇవన్నీ తగ్గించుకోవాలి, ఉన్నాయి కానీ తగ్గించుకోవాలి, రోగం ఉంది కానీ డాక్టర్ గారి దగ్గర మెడిసిన్ తీసుకోవాలి అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా వినిపిస్తుందంట. సరే, సో ప్రయత్నం చేద్దాం రండి. వంశీ వటికి జై, శ్రీల ప్రభుపాదికి నితాయి గౌర్ ప్రేమనంది.